Hello, good morning. ఈరోజు మార్కెట్లో కాయలు వచ్చినాయి. వీటిని కొత్తపల్లి కొబ్బరి అంటారు. వీటిని శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు మంచి గుడ్డతో తుడిస్తే ఇలా ఉన్నాయి నీట్గా. వీటిని ఈసారి లేటుగా వచ్చినాయి, కాయలకి కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంది. ఈసారి పంట తక్కువగా ఉంది. ఇలా నీట్గా తుడిసిన కాయల్ని ఇప్పుడు బయట కొట్టించాలి. ఈవిడి మేదర్లావిడి అలా కాయకి మూడు రూపాయలు తీసుకుని కొడుతుంది. చాలా పెద్ద క్యూ, జనం కూడా చాలామంది ఉన్నారు. ఇవాళ సండే కదా, దాంతో చాలాసేపు టూ అవర్స్ వెయిట్ చేయవలసి వచ్చింది. ఇలా కాయల్ని బయట కొట్టించాను. వాళ్ళైతే నీట్గా కొడతారని. కొట్టించిన ముక్కలు ఇలాగా ఒక అరగంట ఎండలో పెట్టుకోవాలి. కొంచెం ముక్కలు ఇవి మొక్కల్లో ఉండే జీడి ఇలాంటివన్నీ తీసేసి శుభ్రంగా తుడిచి పెట్టుకోవాలి. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవన్నీ కంప్లీట్ చేశాక కొలుచుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం నూనె రాసి కొంచెంసేపు ఎండలో పెడితే దీని తొక్కంతా ఊడొచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని బాగు చేసుకోవాలి. కొంచెడు ముక్కలు ఇవి, కొంచెడు ముక్కలకి వెల్లుల్లిపాయలు తవుడు, దీన్ని తవుడు అంటారు. ఈ తవుడు వెల్లుల్లిపాయలు ఇలా ఒలుచుకోవాలి, తొక్క లేకుండా. తొక్క లేకుండా వేసుకుంటేనే మంచిది. కొంతమంది తొక్కతో వేసుకుంటారు, ఆ తొక్క నూనెలో మునిగిపోయి నూనె దానికి పట్టేస్తుంది. ఇలాగైతే ఈ దీనికి ఉప్పు కారం పట్టి తినడానికి బాగుంటుంది. కొంచెం ముక్కలకి తవుడు, తవుడు అంటే అర కేజీ అని అర్థం. తవుడు ఆవాలు, చిన్న ఆవాలు, దీన్ని శుభ్రంగా బాగు చేసే దొరుకుతున్నాయి. ఒకవేళ ఒకసారి చూసుకోండి ఎలా ఉందో, ఇసుక లాంటివి లేకుండా. దీన్ని మనం మెత్తగా, మెత్తగా అంటే బాగా మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గా ఉన్నట్టే ఉండొచ్చు. దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. తవుడు వెల్లుల్లిపాయలు వేసాను, తవుడు ఆవాలు. ఇప్పుడు ఆవాల్ని మిక్సీ పడతాను అనమాట.
కొంచెడు ముక్కలు అంటే సే ఇది తవ్వ అంటారు, అంటే సేరులో సగం అర కేజీ. దీంతో ఈ ముక్కలు ఎనిమిది ఉన్నాయి, అంటే నాలుగు కేజీలని అర్థం. ఇప్పుడు దీనికి కారం సేరు వేయాలి, అంటే నాలుగు కేజీల ముక్కలైతే ఒక కేజీ పచ్చికారం వేయాలి. కేజీ నాలుగు కేజీలకి కేజీ అంటే మామూలుగా పాతకాలం మాటలైతే సేరు, సేరు అంటే ఈ అర కేజీతో ఇది తౌడు అనమాట, అర కేజీ. దీంతో రెండు వేసుకుంటే సేరు అవుతుంది. ఇప్పుడు పచ్చడి కారం పచ్చడి కారం సేరేస్తాను. చూడండి కర్ణాటక కాయ ఎంత రెడ్గా ఉందో, ఏదో కలర్ వేసినట్టు కలర్ కలిపినట్టు ఉంటుంది ఈ కారం. చాలా బాగుంటుంది చూడడానికి, తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు దీంతో రెండు వేస్తాను కారం. ఒకటి, రెండు, రెండు కారం వేసాను. కారం వేసాను. ఇందాక మీకు చూపించాను కదా ఆవాలు, అర కేజీ ఆవాలు. అర కేజీ ఆవాలంటే ఇదే తౌడు ఆవాలు. దీన్ని మిక్సీ పడితే ఇదిగో ఇలాగా మిక్సీ చూడండి, ఇలా వేసుకుంటే చాలు. ఇది ఎంత ఉందో కొలుచుకుందాం. అర కేజీ పట్టేస్తుంది మనకి, అంటే కొంచెం ఊర్పు ఉంటుంది అన్నమాట. ముక్కతో పాటు ఊర్పు ఉంటుంది, బాగుంటుంది కలుపుకోవడానికి ఆ అన్నంలోకి. ఒకటిన్నర ఉంటుంది చూడండి, కరెక్ట్గా ఒకటిన్నర అంటే తౌడున్నర. మామూలు కేజీల లెక్కన చెప్పాలంటే నాలుగు కేజీల మీకు మామూలుగా కేజీ లెక్కన చెప్పాలంటే నాలుగు కేజీల ముక్కలకి కేజీ కారం, ముప్పావు కేజీ ఆవపిండి వస్తుంది. అర కేజీ కరెక్ట్గా అర కేజీ ఆవాలు వేసుకోండి, ముప్పావు కే ముప్పావు మీకు పిండి వస్తుంది. మిక్సీ పట్టాక మిక్సీ పడితే అర కేజీ ముప్పావు వస్తుంది. ఇప్పుడు ఉప్పు ఉప్పు కళ్ళుప్పు తీసుకొని బాగా ఎండబెట్టి మిక్సీ పట్టి ఉంచాను. కొన్నదైనా వేసుకోవచ్చు మెత్తనుప్పు. ఇది మనం తౌడు తౌడుకి ఇంకా కొంచెం పడుతుంది, కానీ మూడో రోజున కలిపినప్పుడు వేసుకోవాలి, ఒకసారి వేసేసుకోకూడదు. ఇలా తౌడు ఉప్పు వేసుకోండి. ఉప్పు ఇంకా దీంట్లోకి మెంతులు మెంతులు ఇలా చేత్తో చూడండి, నా చేతి నిండగా తీసుకున్నాను. ఇలాగా మెంతులు, అలాగే జీలకర్ర, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇందాక మనం చెప్పాం కదా తౌడు వెల్లుల్లిపాయలు, దీంతో కొలిచాను కదా, దీంట్లో వెల్లుల్లిపాయలు కొద్దిగా చిన్న స్పూను పసుపు. ఇప్పుడు ఈ ఆవపిండి అన్నిటిని బాగా మిక్స్ చేయండి, బాగా కలపండి, అన్నీ బాగా కలిసిపోవాలి. ఇది గోదావరి వాళ్ళ గోదావరి జిల్లాల వాళ్ళ పచ్చడి, ముఖ్యంగా వెస్ట్ గోదావరి. నేను ఒక వీడియో చేశాను, అత్త అత్తారింటి దగ్గర కాపురం చేయాలి, చేస్తేనే మనకు అన్నీ తెలుస్తాయని. ఇప్పుడు ఇలాంటి పచ్చళ్ళు మన ఇంట్లో అమ్మ పెట్టినప్పుడు మనం ఏమీ దగ్గర కూర్చొని అన్నీ చూడం, అమ్మ పెట్టేసి కలిపేశాక తింటాం తప్ప చూడం. అది అత్తగారింటి దగ్గర అయితే మనం తప్పనిసరిగా కూడా ఉండి అన్నీ చూస్తాం. అలాగే ఈ పచ్చళ్ళు వడియాలు నేర్చుకోవాలంటే తప్పనిసరిగా అత్తింటి కాపురం చెయ్యాలి.
ఎంతమంది నా వీడియోస్ చూస్తున్నారు? చాలా చక్కటి వీడియోస్ చేశాను నేను, ఆడపిల్లల గురించి అవి చేశాను, ఒకసారి చూడండి. ఇలా మొత్తం అన్నీ మిక్స్ చేసుకొని మొత్తం అన్నీ పొళ్ళన్నీ ఇలాగా కలుపుకున్నాక నేను నువ్వుల నూనె వాడతాను. చాలామంది చాలామంది వేరుశనగ నూనె కూడా వాడతారు, నేను నువ్వుల నూనె వాడతాను. ఇలా కొద్దిగా నూనె పోసుకొని ఈ ముక్కలను కొన్ని తీసుకొని ఈ నూనెలో పోసుకోవాలి. ముక్కలు తీసుకొని ఇలాగా నూనెలో వేసుకోవాలి. ఇలా నూనెలో వేసుకొని ఈ నూనె నుంచి ఈ పిండిలో వేస్తాం. నూనె నుంచి ఈ పిండిలో వేసుకొని అలా కలుపుకొని ఇలా ఉప్పు కారాల ముక్కకి పట్టేటట్టు వేసుకొని ఈ ముక్కలకి ఇలాగా ఉప్పు కారం పట్టేటట్టు తీసుకొని ఇలాగా ఇలాగా వెయ్యాలి. ఇలా మొత్తం ముక్కలన్నీ వీటిలో పొరుపుకొని ఉప్పు ఏమైనా తక్కువైతే మూడో రోజుని కలుపుకోవాలి. కారం ఆవుపిండి అన్నీ సరిపోతాయి. మొత్తం జాడీలో ఇలా వేసేసాను. నొక్కకూడదు, మామూలుగా అలా వేయాలి. మూడో రోజుకి మొత్తం దిగిపోద్ది. ఈ నూనెలో దేవేసాం కదా ముక్కలు, ఈ నూనె అంతా ఇలా పోసేయండి. కంపల్సరీ కొంచెడికి కేజీ నూనె పడుతుంది. ఏమన్నా మూడో రోజు కలుపుకున్నప్పుడు దాన్ని ఇంకా కావలిస్తే పోసుకోవాలి. అప్పుడు ప్రస్తుతానికి ఇంతే నూనె పోసాను. ఏం తక్కువైనా మూడో రోజుని ఉప్పు ఒకటి నూనె ఒకటి అప్పుడు పోసుకోవాలి. దీనికి మూత పెట్టేసి షెల్ఫ్లో పెట్టేసుకొని మూడో రోజు కలుపుకుందాం. పచ్చడి పెట్టి ఈరోజు మూడో రోజు చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడు మనం పచ్చడంతా కలుపుకోవాలి. చేతులు శుభ్రంగా కడుక్కొని సబ్బెట్టి తడి లేకుండా బాగా తుడుచుకొని అప్పుడు కలుపుకోవాలి. అలా నీట్గా తుడుచుకొని తడి లేకుండా ఇప్పుడు పచ్చడంతా శుభ్రంగా చేపెట్టి కలుపుకోవాలి. చూసారా, నూనె నూనె ఉందో చూసారా అడుక్కి. అలా అంతా కలుపుకొని పైకి కిందకి ఒకసారి ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపోయింది. ఇప్పుడు ఇంకా నూనె పడుతుంది. ఇప్పుడు నూనె పోస్తున్నాను చూడండి. ముక్కలు ములిగేంత నూనె పోసుకోవాలి. ఇదేం మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు. జాడీ లాంటి దాంట్లో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకొని బయట ఉంచుకుంటే సంవత్సరం అంతా అలా పచ్చడి ఉంటుంది. మన పూర్వీకులు అలాగే కదా ఉంచేవారు. ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం ఏమీ ఉండదు. కాకపోతే ఇలా ముక్కంతా ములిగేటట్టు వేసుకోవాలి నూనె. నూనె పై వరకు ఉంటే పచ్చడి ఎప్పటికీ పాడవదు. కొంచెం ముక్కలకి రెండు కేజీలు నూనె పట్టింది. ఇలా నూనె పైకి తేలేదాకా పోసుకోవాలి. పచ్చడి బాటిల్లోకి తీసాను. కొత్త ఆవకాయ. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి దీనికి వాసన కట్టుకోవాలి. ఇలా జాడీకి వాసన కట్టేసి గట్టిగా ఓ తాడు ఇలా కట్టి గుడ్డ కట్టి పెట్టేసి దాని మీ దాని చుట్టూ కదలకుండా ఇలాగా తాడు కట్టడానికి వాసన కట్టడం అంటారు. ఇలా మనం షెల్ఫ్లో పెట్టుకుంటే సంవత్సరం అయినా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఓకే, నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. నమస్తే.